నమస్తే friends, welcome back to Blossom channel. ఈ కార్తీక దీపము చిత్తూరు జిల్లా తవణంపల్లి మండలం మత్యం గ్రామంలో మన యువత కార్తీక దీపం కొండపైన వెలిగించారు. ఈ కార్తీక కృత్తికా దీపము కేవలము మన కోసమే కాకుండా మన పాపములను పోగొట్టి సమస్త జీవులను ఉద్ధరించడానికి పెట్టిన దీపం ఇది. అరుణాచలంలో కృత్తిక దీపోత్సవం చూడడానికి కొన్ని లక్షల మంది వస్తారు. అలాగే మన పల్లెలలో కృత్తిక రోజు కొండ మీద దీపాలు చూడడం మన సాంప్రదాయం. మన పెద్దలు ఉదయం నుంచి కృత్తిక రోజు ఉపవాసం చేసి సాయంత్రము కొండపైన దీపం చూసి అప్పుడు భోజనము చేస్తారు. భారతదేశం మొత్తము కృత్తికా దీపోత్సవానికి అంత ప్రసిద్ధి.